కామెంట్స్.
ఒక కమిటీ మేము
సినిమా ఇండస్ట్రీ పర్సన్గా కంటే కూడా ముందు
అన్న లైటు తీసేయండి, తీసేయండి అన్న లైట్ అది.
ఈ దేశంలో పౌరుడిగా, దేశ పౌరుడిగా ఈ ఈ బాధ్యత గల పదవుల్లో ఉన్నవాళ్ళు అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇటువంటి వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా కామెంట్ చేయాలి.
నా ఇంకా లైట్ వస్తుంది ఇది ఆన్ అన్న మైక్.
ఇప్పుడు నిన్న కొండా సురేఖ గారు చేసిన స్టేట్మెంట్ పర్టికులర్గా ఆవిడ చాలా రెస్పాన్సిబుల్ పొజిషన్ మినిస్టర్గా ఉన్నారు. ఆవిడకి ఏం తెలుసో ఏం తెలీదో మనకు తెలియదు. ఒకవేళ తెలిస్తే కూడా ఇప్పుడు గైడ్ లైన్స్ ప్రకారం వీళ్ళు ఎవరి పేర్లు అయితే ఆవిడ ఎత్తారో వాళ్ళు విక్టిమ్స్ అవుతారు. విక్టిమ్స్ పేర్లు చెప్పకూడదు అనే గైడ్ లైన్స్ ఉన్నాయి. అట్లీస్ట్ గైడ్ లైన్స్ అయినా ఫాలో, మనిషి మినిస్టర్లే గైడ్ లైన్స్ ఫాలో అవ్వకపోతే ఇంకెవరు ఫాలో అవుతారు? మేము మాలాంటి వాళ్ళు మొన్న మీటింగ్ పెట్టి ఛానల్స్ అంతా అటు బొమ్మలు వేస్తున్నారు, వేయకూడదు, పేర్లు చెప్పకూడదని మేము చెప్పాము.
రైట్
మరి మంత్రులే తప్పులు చేస్తుంటే ఈ చిన్న చిన్న వాళ్ళు యూట్యూబర్స్ ఏం చేస్తారు పాపం. సో ముందు గైడ్ లైన్స్ తెలుసుకోవాల్సిన అవసరం మంత్రులకి, ఎమ్మెల్యేలకి.
అలా పక్కరమ్మని
వీలైతే క్లాసులు పెట్టి ప్రభుత్వాలు వాళ్ళందరికీ ఏం చెప్పాలి ఏం చెప్పకూడదని ఆలోచించాలి.
ఏమైనా వచ్చేస్తారు మనకి.
అయిపోయినాక టార్గెట్స్ చేసి సినిమా వాళ్ళని టార్గెట్ చేసి చెప్పడం అనేది చాలా తమాషా అయిపోయింది, ఈజీ అయిపోయింది. అంటే వీళ్ళు ఏం చేసినా ఊరుకుంటారు, ఏం చేసినా పడతారు అనేది చాలా ఎక్కువగా ఉంది వీళ్ళందరికీ. ఇది రైట్ కాదు. నిజంగా ఊరుకున్నంతకాలం ఊరుకుంటారు, తిరగబడే రోజు వచ్చినప్పుడు ఎప్పుడైనా తిరగబడతారు. తిరగబడే రోజు రాకుండా ఉండాలని, తిరగబడే పరిస్థితికి తేకుండా ఉండాలని వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Sir, cinema industry అంతా ఇప్పుడు ఒక ఏకతాటి మీదకి వచ్చారు.
రెండో పాయింట్స్
ఇది చాలా శుభపరిమాణం అంటున్నారు. కానీ అప్పుడు చంద్రబాబు వాళ్ళ వైఫ్ని తిట్టినప్పుడు అప్పుడు ఎవరూ మాట్లాడలేదు ఎందుకని ఒక క్వశ్చన్ వస్తుంది సార్.
దానికి దీనికి సంబంధించి సినిమాని గురించి కదా మనం మాట్లాడుతున్నాం, సినిమాని గురించి కదా మనం సినిమా సినిమాని గురించి మాట్లాడుతున్నప్పుడు మన ముఖ్యమంత్రి అంటావు, చంద్రబాబు అంటావు, తెలుగుదేశం అంటే ఇవన్నీ కాదు.
అంటే అప్పుడు ఒక ముఖ్యమంత్రి.
మనం రాజకీయాల్లోకి వెళ్ళబోతున్నాం, మనం ఇక్కడ ఉన్నాం కదా. ఇప్పుడు మనం సినిమా ఇండస్ట్రీ గురించి మాట్లాడుతాం.
అడుగు అడుగు.
సినిమా ఇండస్ట్రీలో ఓ హీరోయిన్ ఒక హీరోల గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మాట్లాడాం.
సెకండ్ రెండోదండి.
ఓకే.
అది మాట్లాడినప్పుడు అది వేరే వేరేగా మాట్లాడదాం. అప్పుడు మాట్లాడినప్పుడు మాట్లాడాం.
జానీ మాస్టర్ వైఫ్ ఒకటి కంప్లైంట్ చేశారు కమిటీకి, అంటే తన పర్సనల్గా ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఏంటి సార్ ఇప్పుడు ఏం జరుగుతుంది అసలు?
అంటే కమిటీ కంప్లైంట్లు తీసుకోము, కమిటీకి వాళ్ళ విట్నెస్లు తీసుకుంటాం కానీ కమిటీ రిపోర్ట్స్ ఏం.
ఉమ్.